హలో, నేను మిస్ రావు. ఏరోస్పేస్ రంగం మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఎయిర్ బస్ని తీసుకురాబోతుంది. ఆ దిశగా అడుగులు వేసినటువంటి లోకేష్ గారు చాలా వరకు సక్సెస్ అయ్యారు. ఢిల్లీ వెళ్ళినటువంటి ఆయన airbus ఫుల్ బోర్డు ప్రతినిధులతో మాట్లాడారు. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి airbus రాబోతుంది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏంటి లాభం అని చెప్పి మీరు అనుకోవచ్చు. పెట్టుబడులు అంతర్జాతీయంగా కనుక చూస్తే airbus అనేది ఆ సంస్థ అత్యంత పెద్ద సంస్థ. అది రాబోయేటువంటి రోజుల్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుంది. ఆ కారణంగా ఉపాధి అవకాశాలు, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగవబోతుంది. ఇప్పటి వరకు తీసుకొచ్చినటువంటి గూగుల్ కానీ, ఐబిఎం కానీ, టీసీఎస్ కానీ, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, తర్వాత అనేకమైనటువంటి టెక్నాలజీ కంపెనీలు తీసుకొస్తున్నారు. కానీ అన్నిటికంటే గూగుల్ డేటా సెంటర్ రాబోతుంది, క్వాంటమ్ కంప్యూటర్స్ రాబోతుంది అమరావతిలో. కాకపోతే ఇప్పుడు వచ్చేటువంటిది ఏరోస్పేస్. స్పేస్ మీద ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా చేసుకుంది. ఆ స్పేస్ని టార్గెట్గా చేసుకుని ముందు నడుస్తున్నటువంటి క్రమంలో airbus ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి రాబోతుంది. airbus సంస్థ ఇక్కడ దాదాపుగా పదిహేను నుంచి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టబోతుంది. కేవలం ఒక యూనిట్ని పెట్టడమే కాదు, యూనిట్తో పాటు క్లస్టర్ను కూడా పెట్టబోతుంది. టైర్ వన్, టైర్ టూ క్లస్టర్స్ను కూడా పెట్టబోతుంది. అంటే tier one, tier two clusters కూడా పెట్టబోతుంది అని అంటే small and medium scale industries కూడా ఈ యూనిట్ ఉపయోగపడబోతుంది. అంటే ఆక్సిలరీస్ ఆక్సిలరీస్ అంటారు. అంటే ఏరో ఏరోస్పేస్ కేవలం కేంద్ర యూనిటే కాకుండా tier one, tier tier two క్లస్టర్స్ను కూడా ఏర్పాటు చేయబోతుంది. సో ఈ కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల ఆర్థిక టర్నోవర్, ఆర్థిక పరంగా టర్నోవర్ రాబోతుంది. సో టర్నోవర్ ఆ కంపెనీ రావచ్చు. మరి కంపెనీకి వస్తే మన రాష్ట్రానికి ఏంటి బెనిఫిట్ అని చెప్పి అనుకోవచ్చు. రాష్ట్రానికి సంబంధించి ఏడాదికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఆర్థిక లాభం కలగబోతుంది, ట్యాక్స్ రూపంలో కానీ ఇతరత్ర. ఇక ఉద్యోగాల విషయానికి వచ్చేటప్పటికి కొన్ని వేల ఉద్యోగాలు రాబోతుంది. ప్రత్యక్ష ఎంప్లాయ్మెంట్ కానీ పరోక్ష ఎంప్లాయ్మెంట్ కానీ కొన్ని వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. కనీసం పదిహేను వేల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి ఎస్టిమేట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పదహారు నెలల్లో పదహారు నెలల్లో కనీసం పది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చాయని చెప్పి లెక్కేస్తున్నారు. పది లక్షల కోట్లు.
ఇన్ ఇన్ని పది లక్షల కోట్లు రాబట్టినప్పుడు కూడా అయితే ఎన్ని వచ్చాయి యూనిట్స్ అని అంటే దాదాపుగా తొమ్మిది లక్షల కోట్లు విలువైనటువంటి పెట్టుబడులు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. సో దీంట్లో సో ఇక్కడ పది లక్షల కోట్ల పెట్టుబడులు ఆల్రెడీ అంగీకారం కుదిరినటువంటి వాటిలో పది లక్షల కోట్లు వస్తే ఇప్పటికే ల్యాండ్ అయిన తొమ్మిది లక్షల కోట్లు అంటున్నారు. సో జాబ్స్ వచ్చేటప్పటికి ఆరు ఆరు లక్షల జాబ్స్ క్రియేట్ అయినాయి అని చెప్పి లెక్కలు వేస్తున్నారు జాబ్స్. సో అయినప్పటికీ ఎలక్ట్రానిక్స్ అండ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇంకా పరుగు పెడుతూ ఉన్నారు. రాష్ట్రానికి వీలున్నన్ని ఇండస్ట్రీస్ తీసుకురావాలి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటును పెంచాలి, ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పథంలో నడిపించాలి, ట్వంటీ ట్వంటీ నైన్ దిశగా అడుగులు వేయాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ని చేరుకోవాలి అనేది అటు చంద్రబాబు నాయుడు గారు ఇటు లోకేష్ గారి యొక్క లక్ష్యంగా కనిపిస్తుంది. అందుకే ఢిల్లీ వెళ్ళారు. అక్కడ సిఐఏ సమావేశంలో పార్టిసిపేట్ చేశారు. ఆ సమావేశంలో ఇండస్ట్రీస్లు ఇంటరాక్ట్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి మౌలిక వనరులు ఏంటి, ఏ రంగాల్లో పెట్టుబడులు పెట్టచ్చు అనే దాని మీద వాళ్ళు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపుగా ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక ఓడరేవు రాబోతుంది, లాజిస్టిక్ సెంటర్గా కాబోతుంది ఆంధ్రప్రదేశ్ తీరం అంతా కూడా. ఎగుమతులు దిగుమతులకి ఒక ప్రధానమైనటువంటి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ కాబోతుంది. ఆ తీరం అంతా కూడా దాదాపు వెయ్యి కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరంలో ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక ఓడరేవుని పెట్టాలనేటువంటి ఒక లక్ష్యాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంచుకుంది. అందుకే పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు నేరుగా మీరు రావచ్చు. Is of doing business కాదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ దిశగా మేము వెళ్తూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని క్లియర్గా ఇండస్ట్రీస్లకి చెప్పడం జరిగింది. నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో సిఐఏ సమావేశం జరగబోతుంది విశాఖపట్నంలో. ఆ విశాఖపట్నం సమావేశానికి అందరినీ ఆహ్వానించారు. ఆహ్వానించి అక్కడ పెద్ద ఎత్తున పారిశ్రామిక సదస్సు జరగబోతుంది సిఐఏ సమావేశం. ఆ వేదికగా చేసుకొని దాదాపు లక్ష కోట్ల ఒప్పందాలు కుదుర్చుకోవాలని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. సో దాదాపు లక్ష లక్షల కోట్లు, లక్ష కోట్లు కదా, లక్ష లక్షల కోట్లు ఒప్పందాలు కుదుర్చుకోవాలనేటువంటి ఒక లక్ష్యం దిశగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు వెళ్తున్నారు. నవంబర్కి సన్నాహక సమావేశాలు అన్నట్టుగా సిఐ సమావేశంలో ఢిల్లీలో పార్టిసిపేట్ చేశారు. ఆ సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి పెట్టుబడి అవకాశాలు ఏంటి అనే దాని మీద క్లియర్గా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతేకాదు, ఒక్కసారి పెట్టుబడి పెట్టడానికి మీరు రెడీ అయితే ల్యాండ్ అయ్యేంత వరకు కూడా దగ్గరే ఉండి అన్ని రకాల వసతులు, అవసరాలు తీర్చడం, మౌలిక వసతులు కల్పించడం, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ప్రధానంగా airbus ప్రతినిధులతోటి సమావేశమయ్యారు. airbus ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమైంది. ఇక దాన్ని ఎవరు ఆపేటువంటి ప్రసక్తే లేదు. వాస్తవంగా ఇప్పటి వరకు కూడా అనేక పెద్ద కంపెనీలు వచ్చాయి, కానీ ఎయిర్ స్పేస్కు సంబంధించినటువంటివి ఇప్పటి వరకు కూడా రాలేదు ఏ రాష్ట్రానికి కూడా ఈ స్థాయిలో. రాబోయేటువంటి రోజుల్లో airbus అక్కడ పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నటువంటి క్రమంలో air transport, air cargo air cargo అనేది ఆంధ్రప్రదేశ్లో ఎయిర్ కార్గో అనేది ఆంధ్రప్రదేశ్లో ఉండబోతుంది. ప్రపంచ పటంలో ఇప్పుడు airbus అనేది ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ ప్రపంచ పటంలో ఎయిర్ స్పేస్లో మొదట ఉన్నాము మేము అనేటువంటి యాంగిల్లో స్పేస్, ఏరోస్పేస్ టెక్నాలజీలో కానీ ఏరోస్పేస్ రంగంలో కానీ ఆంధ్రప్రదేశ్ ముందుంది అని చెప్పి ప్రపంచ పటంలో అంతర్జాతీయంగా నిలపడానికి లోకేష్ గారు చేసినటువంటి ప్రయత్నం సక్సెస్ అయింది. airbus ఒప్పందం కుదిరింది. ఈ airbus ఒప్పందం ద్వారా దాదాపు పెద్ద ఎత్తున పెట్టుబడులు రాబోతున్నాయి. అంతేకాదు, అది వచ్చిన తర్వాత గేమ్ చేంజర్గా మారేటువంటి అవకాశం ఉంది ఏరోస్పేస్కి సంబంధించి. ఇప్పటికే స్పేస్ టెక్నాలజీ మీద కాన్సన్ట్రేషన్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఎయిర్ బస్తో ఒప్పందం కుదుర్చుకున్నటువంటి కారణంగా మరో లెవెల్కి ఆంధ్రప్రదేశ్ని తీసుకెళ్ళబోతుంది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఈ airbus ఒప్పందం ద్వారా ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారబోతుందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.